ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు ఉదయకాలమున మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనలు ఐదవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుకుందామండి. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈ పరిశుద్ధ గ్రంథంలో మరి దావీదు మహారాజు రాసినటువంటి వాక్యం మనం ధ్యానించినను, నిన్ను ఆశ్రయించు వారందరూ ఏమవుతున్నారంటే అక్కడ సంతోషించుదురు. కాబట్టి మనము ఈ లోకంలో దేన్ని ఆశిస్తున్నామంటే ధనాన్ని ఆశిస్తున్నాము, మనుషులను ఆశ్రయిస్తున్నాము, మరి ఎదుటివారిని ఆశ్రయిస్తున్నాము, మన ఇంటి పక్క వారినో మన ఎదుటింటి వారినో మరి నీ ఫ్రెండ్స్నో నీ స్నేహితులను ఎవరిని ఆశ్రయిస్తున్నావు ఈరోజు? నీకు సంతోషం లేకుండా పోవటానికి కారణం ఏంటంటే నీవు ఆశ్రయిస్తున్నది లోకాన్ని ఆశ్రయిస్తున్నావు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, మనము దేన్ని ఆశ్రయించాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. నిన్ను ఆశ్రయించు వారందరూ మనలో శాంతి, సమాధానము, సంతోషము, ప్రేమ, దయా, కృప లేదంటే దానికి కారణం ఏంటంటే మనము దేవుణ్ణి ఆశ్రయించటం లేదండి. ఈరోజు ఈ లోకాన్ని ఆశ్రయిస్తున్నాం కాబట్టి మనకు అనేక రకమైనటువంటి కష్టాలు, అనేక రకమైన ఇబ్బందులు, అనేక రకమైన సమస్యలు ప్రతిదీ మనకి ఒకదాన్ని ఒకటి ఎదురు వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే మరి ఈ రోజుల్లో ఒక బైబిల్ వాక్యం ఉంది, రాజులను నమ్ముకొను అంటే అంటే దేవుని నమ్ముకొనుట మేలు. మనం అనుకుంటాం రాజు దగ్గర ఎంతైనా డబ్బు ఉంటుంది, ఏదైనా చేయగలడు, మరి ఏదైనా మన మీద అనుకుంటే అది ఇవ్వగలడని మనం అనుకుంటాం. కానీ వారిని ఆశ్రయించుకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవుణ్ణి ఆశ్రయించడం ఎంతో ఉత్తమం అండి. అయితే ఆయన ఆశ్రయిస్తే మనకి ఏం జరుగుతుందంటే నీవే వారిని కాపాడదు, వారికి నిత్యము ఆనందం కలుగుదు. ఒకవేళ నువ్వు డబ్బున్న వారి దగ్గరికి వెళ్తావు, వారిని ఆశ్రయిస్తావు, వాళ్ళు నీకు ప్రేమ చూపిస్తారు. కానీ ఎన్ని రోజులంటే నీ దగ్గర డబ్బున్నంత మాత్రమే, నీ దగ్గర డబ్బున్నంత కాలమే, నీలో సుఖభోగాలు ఉన్నన్ని రోజులు మాత్రమే. అవి పోయిన వెంటనే నిన్ను తీసి పక్కన పడేస్తావు. ఆ ఈ లోకంలో ఇచ్చేటువంటి ఆనందం కానీ, ఈ లోకంలో ఉండేటువంటిది కానీ ప్రతిదీ నీకు అశాశ్వతం. ప్రతిరోజు వాళ్ళు మాట్లాడతారు, పలుకుతారు, పలకరిస్తారు, బాగానే ఉంటారు. కానీ అదేంటంటే ప్రతిరోజు ఉంటుంది కానీ నిత్యము ఉండదు. నిత్యమనగా రేయింబవళ్ళు.
మరి అక్కడ దేవుని ప్రేమ ఏ విధంగా ఉందంటే, ఆయనను ఆశ్రయించు వారందరికీ సంతోషించురు, నీవే వారిని కాపాడదు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. మనల్ని కాపాడేది ఈ లోకంలో నుండి నీ భార్య కాదు, నీ భర్త కాదు, నీ పిల్లలు కాదు, నీ కూతుర్లు కాదు, నీ కుమార్తెలు కాదు, నీ బంధువులు కాదు, నీ అత్తమామ కాదు. నిన్ను కాపాడేది నీకు జన్మనిచ్చినటువంటి నీ దేవుడు, నీకు జీవాన్ని పోసినటువంటి దేవుడు నిన్ను కాపాడతండి. అయితే చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము మనుషులను ఆశ్రయించుకోకుండా ఎవరిని ఆశ్రయించాలండి? దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మనకెంతో కృప కలుగుతుంది, మనకి సంతోషము, శాంతి, సమాధానము, రక్షణ, ఆయన కృప నిరంతరము మనకు ఉంటుంది. కాబట్టి చూడండి, క్రీస్తునందు ప్రియ మళ్ళీ ఇంకొక ధ్యానం, మరొక విషయం మనము మరి ఏం చేయాలంటే, ఐదో వచనము, ఐదో అధ్యాయము ఒకటో వచనం కూడా మనం చూసుకున్నట్లయితే, యెహోవా నా మాట నా చెవిన పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచుము. మరి ఆయన యొక్కను ఆశ్రయించాలంటే, ఆయన మన ప్రేమ పొందాలంటే మనం ఏం చేయాలంటే, మొట్టమొదటిసారిగా మనము ఆయనకు ప్రార్థన చేయాలి. మన ప్రార్థన ఆయన వినాలి. ఆ ప్రార్థన విన్నట్లయితే ఆ ప్రార్థన ద్వారా మనకు మనకు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడైతే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడో, ఆయన మనల్ని ఆశ్రయించినప్పుడు, మనం ఆయన చెంతకెళ్ళినప్పుడు మనకు శాంతి, సమాధానం, సంతోషం కలుగుతుంది. అలాగే చూడండి, మూడో వచనం కూడా మనం చూసుకున్నట్లయితే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందును. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము ప్రతిరోజు ఉదయాన్నే మనం చేయాల్సిన పని ఏంటంటే, మన కంఠధ్వనితోటి ఆయన నామాన్ని ఘనపరచాలి. మన నోటితోటి ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. మన పాటలు కానీ మన మాటలు కానీ ఉదయాన్నే చాలామంది లేచి ఏం చేస్తారంటే, లేస్తే సెల్ ఫోన్ చూసుకుంటారు, లేదా యూట్యూబ్లో ఏదో ఒకటి ఓపెన్ చేస్తారు. కాకుండా క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనం ఈ వాక్యంలో ధ్యానించాల్సింది ఏమనుకుంటే, యెహోవా ఉదయకాలమున నీ ప్రార్థనలన్నిటినీ సిద్ధముగా కాచి ఉండుము. దేవుని ప్రార్థన మనకు కావాలండి. ఆయన సన్నిధి ఉన్నట్లయితే మనం దేవుని యొక్క చిత్తంలో ఉంటాం. కాబట్టి క్రీస్తును ప్రేమ ప్రతి హృదయం మనము ప్రార్థన చేయాలి. నీ సన్నిధి నాకు కావాలి, నువ్వు నా తోడుగా ఉండమని మనం దేవుడికి ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతవరకునైనా నీ యొక్క అత్యున్నతమైన కృపలో కాచి కాపాడునైనా ఈ ఉదయకాలం నేను ధ్యానించుకోవటానికి నాకు మాకు ఎవరైతే నన్ను యూట్యూబ్ ఛానల్ ద్వారా నైనా వాక్యాన్ని వింటున్నారో ప్రభు, వాళ్ళందరికీనైనా నీ యొక్క ఆశీర్వాదం దయచేయండి ప్రభు. వాళ్ళు చేసేటువంటి పనుల్లో మీరు తోడుగుండండి, చేసేటువంటి ప్రయాణాల్లో ప్రతి విషయంలో తోడుగుండి సహాయం చేసి నడిపించి మీ నామానికే మహిమ ఘనత తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.